ఒక సోమరు ఉన్నాడంట. పెళ్లి చేస్తే బాగుపడతాడని పెళ్లి చేస్తే పెళ్లి చేస్తే కూడా సోమరితనంతో ఉన్నాడు. ఇక భార్య తీర తాళి కట్టించాక ఇంకేం చేస్తుంది కాబట్టి ఇక రోజు తినిపిస్తూ ఉండేదంట. అంత బెడ్ మీదే, బెడ్ రెడ్ అని రోగులాగా తయారైపోయాడు. అంత సోమరి అనమాట. కొద్ది రోజులు ఏదో పిలుపొస్తే, ఏమండి నేను వెళ్ళి మరి రెండు రెండు మూడు రోజులు వచ్చేస్తాను అంటే ఏడవటం మొదలు పెట్టా అంటే, ఏం లేదండి మీ మెడ చుట్టూ బిస్కెట్లు పెట్టేశాను, అవి చాలా టేస్టీ బిస్కెట్లు, అవి తింటామనండి, ఏమండి మీ నోటికి అంతే దగ్గరలోనే ఉన్నాయి అని పెట్టేది. వచ్చేటప్పుడు చచ్చిపడి ఉన్నాడంట. ఏం జరిగింది? ఇక్కడున్న బిస్కెట్లు కూడా లాక్కుని పెట్టుకునేంత ఆసక్తి కానీ శక్తి కానీ లేదు, అంత సోమరి. మనం నవ్వుతున్నాం, కానీ నిజానికి బైబిల్ మన కళ్ళ ముందు దేవుడు పెట్టాడు. ఒక పుస్తకం కాదు, అరవై ఆరు పుస్తకాలు అద్భుతమైన సత్యాలు దేవుడు పెట్టాడు. ఏ ప్రక్క నుంచి ఏది తీసినా మన ఆత్మీయంగా ఆహారం దొరుకుతుంది, ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. కానీ ఎన్నిసార్లు మనం తెరుస్తున్నాము, ఎన్నిసార్లు వెతుకుతున్నాము?